నా పేరు కడాంబి నరసింహనండి. కీర్తిశేషులు పండితారాధ్యుల సాంబమూర్తి గారు మరియు కీర్తిశేషులు యనమండ్ర వెంకటేశ్వర శాస్త్రి గారు స్థాపించినటువంటి భిక్షాటనాపూర్వక త్యాగరాజ సంస్మరణ సభ 60 సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని నెల్లూరులో ఒక వారం రోజులు ఈ ఉత్సవాలు జరుగుతుంది. దానికి గాను నేను పూర్తిగా అట్టముక్కలతో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అట్టముక్కలతో ఒక విగ్రహాన్ని తయారు చేసి, అంటే ఒక విగ్రహం తయారు చేయాలంటే చాలా వేల అట్టముక్కలు కట్ చేస్తే ఒక విగ్రహం అవుతుంది. అది ఒక నూతన శైలి అన్నమాట. అది ఆ విధంగా మొత్తం కంప్లీట్గా అట్టలతో తయారు చేసి ఒక 20 కిలోల అట్టలు ఉంటుంది. దాన్ని కట్ చేసి సహజ రంగులు వాడి దాన్ని పూర్తి చేసి నిన్న ఒక పేట ఉత్సవం జరిగింది. దాంతోపాటు వెంకటేశ్వర గతంలో చేసిన వెంకటేశ్వర శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఈరోజు టౌన్ హాల్లో కొలువు తీరున్నారు. భక్తులందరూ వచ్చి తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అవి ఎన్ని విగ్రహాలు చేశారు సార్?
గతంలో చాలా విగ్రహాలు చేశానండి. రామానుజుల వారు, సుదర్శన చక్రం, అవతల నేషనల్ ఎంబ్లమ్ని వారికి వెంకయ్యనాయుడు గారికి, గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి చూపించడం జరిగింది. వారు కూడా చాలా మెచ్చుకున్నారు. ధన్యులం మేము. అవతల ఈ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి మరియు శ్రీవారి పాదాలు, శటగోపురం ఇంకా చాలా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ త్యాగరాజస్వామి వారి విగ్రహాన్ని చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి దేవి నాగదేవి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా 100 సంవత్సరములు ఈ సభని నిర్వర్తించి వర్ధతాం అభివర్ధతామని సాగాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఏమేమి విగ్రహాలు చేశారు సార్?
ఇక్కడ తీసుకొచ్చింది మాత్రం త్యాగరాజ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి విగ్రహాలు.
ఎంత టైం పట్టింది?
అది 6 నెలల సమయం పట్టింది. రోజు 2 గంటల సేపు తయారు చేయడం జరిగింది. వృత్తిరీత్యా నాకు వ్యాపారం సంతానం బుక్ షాప్ మాది ట్రంక్ రోడ్లో ఉంది. గత 80 సంవత్సరములుగా ఈ షాప్ ఉంది. నాకు ఈ ప్రవృత్తి రీత్యా అంటే చాగంటి గారు వారు చెప్పినట్టు శ్రీ గౌరవనీయులు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తుంటారు మామూలుగా అప్పుడప్పుడు, మామూలుగా వృత్తి ఒకటి ఉంటే ప్రవృత్తిగా ఒకటి ఉండాలి. అది ఏ విద్య ఇది?
విలాస విద్య.
విలాస విద్య. ఆ విలాస విద్యలో భాగంగా ఇది నాకు అబ్బిందని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చి ప్రవృత్తి, అందువల్ల ఆ విధంగా నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి అది చేయడం జరిగింది.
హ్మ్. ఎక్కడ నేర్చుకున్నారు?
నేను సహజంగా వచ్చిందండి ఇది, నేను నేర్చుకునేది ఏం లేదు. నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్ అంటే ఇష్టం. చిన్నప్పటి నుంచి బొమ్మలు వేసేవాడిని. కాకపోతే ఏంటంటే బొమ్మలు ఈ అంగట్లో బైండింగ్ రీత్యా నాకు కటింగ్స్ బాగా వచ్చు కాబట్టి బైండింగ్ చేసేవాడిని కాబట్టి దీన్ని దాన్ని మిక్స్ చేసుకొని ఒక నూతనమైన ఒక కళని తయారు చేసి ఈరోజు ప్రజల ముందు ఉంచడం జరిగింది.
ఇలాంటి కళాకారులు ఉన్నారా సార్?
లేరండి, ప్రస్తుతం లేరు. నెక్స్ట్ జనరేషన్కి ఇది తీసుకుపోవాలని ఉద్దేశం.
మీరు ఎవరికైనా నేర్పించారా?
లేదండి, నెక్స్ట్ భవిష్యత్తులో నేర్పించాలని ఉద్దేశం ఉంది.
ఎవరైనా ఇంట్రెస్ట్‌గా ఉన్న వాళ్ళకి నేర్పిస్తారా?
వాళ్ళకి కావాలంటే ఐడియాలు ఇచ్చి చేయిస్తాం.
హ్మ్. అంటే చిన్నప్పటి నుంచి మీకు కళల మీద
కళ మీద ఇంట్రెస్ట్ అండి బాగా.
అసలు ఈ అట్టలతో తయారు చేయడం అనేది ఎలా వచ్చింది సార్?
అది ప్రస్తుతం మొదట నేను విగ్రహాన్ని అదే ఒక కిరీటం చేయాలనుకున్నాను. అక్కడి నుంచి మార్పు నిదానంగా ఒక్కొక్కటిగా అలా అలా కొంచెం చేస్తే ఎలా ఉంటుందని నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఇప్పుడు ఈరోజు అది కొంచెం పూర్తి స్థాయిలో మనకి దాన్ని చేసే అవగాహన వచ్చింది నాకే.
హ్మ్. హ్మ్. అసలు అట్టలతో విగ్రహం ఆకృతి చేయడం చాలా కష్టం కదా!
చాలా కష్టాన్ని దానిలో ఉన్న లోటుపాట్లని తెలుసుకొని ఈరోజు దాన్ని ప్రదర్శించడం జరిగింది.
హ్మ్. ఈ కళని మీతో పాటు అంటే అంతరించిపోకుండా మీరు ఇంకా కొంతమందికి నేర్పిస్తే చాలా బావుండొచ్చు సార్.
దాన్ని నేర్పించాలనే ఉద్దేశంతో ఉన్నాము.
హ్మ్.
తప్పకుండా ఒక మంచి ఆర్ట్ గ్యాలరీని తయారు చేసి ఉంచాలని, ప్రదర్శించాలని కోరుకుంటున్నాను.
ఇలా మీరు తయారు చేసిన విగ్రహాలు ఉన్నాయా?
నేను నేషనల్ ఎంబ్లమ్ని తయారు చేశాను. ప్రపంచంలోనే మొట్టమొదటి మ్యూజియము ఢిల్లీలో నిర్వర్తిస్తున్నారు. దాంట్లో ఉంచి పెద్దవాళ్ళకి చూపించాలనే ఉద్దేశం ఉంది.
హ్మ్.
అది ఏమైనా పెద్దవాళ్ళు ఏమైనా సహకరించేస్తే అది చేయాలని ఒక ఉద్దేశం.
ఎలా సార్ ఇది 60 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి అడిగారా? లేకపోతే మీరే ఇంట్రెస్ట్‌గా
లేదు,
చేసారా?
దేవి గారు ఒక 2 ఏళ్ల క్రితమే అడిగారు.
హ్మ్.
నేను అప్పుడే వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తయారు చేస్తున్నాను.
హ్మ్.
2-3 ఏళ్ల క్రితం అడిగారు. నేనే కొంచెం దాన్ని అంటే ఈయన చేయాలంటే, గురువు గారిని చేయాలంటే చాలా ఆయన దగ్గర వీణ అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ చేయాలంటే కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలా, దానికోసం కొంచెం టైం తీసుకున్నాను అంతే, వేరేం లేదు.
ఎలా ఫీల్ అవుతున్నారు సార్? ఇప్పుడు అందరూ ఆ విగ్రహాలను మెచ్చుకుంటా ఉన్నారు.
చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
ఇంకా చేయాలని కోరిక కూడా ఉంది. ఇంకా భవిష్యత్
ఫ్యూచర్‌లో ఇలాంటివి ఏమైనా చేస్తారా?
చేస్తానండి, తప్పకుండా చేస్తానండి.
హ్మ్.
ఎవరైనా అప్రోచ్ అయితే తప్పకుండా వాళ్ళకి నాకు తప్పకుండా చేస్తాను.
ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అవుతే sir thank you sir.
Welcome sir, welcome.